హాయ్ అండి, అందరు తాటి ముంజ తిని ఉంటారు కానీ ఇలా కొబ్బరి ముంజ అయితే ఎవ్వరు తిని ఉండరండి. చూడండి, మీరు కూడా ఒక్కసారి అయితే ట్రై చేయండి అండి. చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. తాటి ముంజ సీజన్ ప్రకారమే మనకి దొరుకుతుందండి. ఇదైతే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇంట్లోనే చేసుకొని అయితే మనం తినచ్చు అన్నమాట. చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది. చూడండి, ఎంతో సాఫ్ట్గా ఉంది. అసలు తాటి ముంజ తిన్న ఫీలింగే ఉందండి అది తింటుంటే. దానికి కావాల్సినదండి, దీన్ని అగరగర్ అంటారు. ఇది సూపర్ మార్కెట్లలో దొరుకుతుందండి. ఇది కట్ చేసి ఒక ప్యాకెట్ అయితే కట్ చేసి వాటర్లో అయితే 2 అవర్స్ అయితే నానబెట్టాలండి ఇది. ఆ తర్వాత 2 కొబ్బరి బొండాలు తీసుకొని దాంట్లోని వాటర్ అయితే వడగట్టుకొని అయితే ఒక గిన్నెలోకి అయితే వేసుకోవాలి. ఆ గిన్నెలోనే ఒక 2 స్పూన్లు అయితే చక్కెర అయితే వేసుకోవాలండి. వేసి ఆ వాటర్ని అయితే మనం మరగబెట్టుకోవాలి. అదే వాటర్లో అయితే మనం నానబెట్టుకున్న అగరగర్ని అయితే వేయాలండి. వేసి అయితే అది అంతా అగరగర్ మొత్తం దానిలో కనిపించకూడదండి. ఆ వాటర్లో అయితే మొత్తం మరిగిపోవాలన్నమాట. చూడండి, నేను వేసిన అగరగర్ అయితే అస్సలు కనిపించట్లేదు అన్నమాట. అంతా అయితే కరిగిపోయింది. అలా అయితే బాగా మరగబెట్టుకోవాలి ఆ నీళ్ళు అయితే. ఆ తర్వాత అయితే ఆ నీళ్ళని అయితే బాగా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత మనము కొబ్బరి బొండాల్లోని వాటర్ తీసుకున్నాం కదా, దానిలోని కొబ్బరి అయితే తీసుకోవాలండి. తీసి అయితే చిన్న చిన్న ముక్కలు చేసి ఒక గిన్నెలో అయితే వేసుకోవాలి. గిన్నెలో వేసుకున్న తర్వాత అదే గిన్నెలో మనము కాచి చల్లారిచ్చిన వాటర్ అయితే వేసుకోవాలండి. కొబ్బరి వాటర్ అండి ఇది. దాంట్లో వేసుకొని అయితే ఒక్కసారి కలిపి మనం డీప్ ఫ్రిడ్జ్లో అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత చూడండి, తీసినప్పుడు ఇలా అయితే ఉంటుందండి. హాఫ్ అన్ అవర్ పెడితే చాలండి, మొత్తము ఇలా అయితే అయిపోతుంది. చూడండి, కట్ చేస్తుంటే ఎంత సాఫ్ట్గా ఉందో, సేమ్ తాటి ముంజ తిన్న ఫీలింగేనండి. చాలా బాగుంది, చాలా రుచిగా ఉందండి. ఒక హాఫ్ అన్ అవర్లో అయితే మేము రెడీ చేసుకోవచ్చు ఇది మన ఇంట్లోనే. చూడండి, ఎంతో సాఫ్ట్గా ఉంది, చాలా బాగుందండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye.